హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు చిన్న మినీ వ్లాగ్ అనమాట. అయితే నేనైతే రెగ్యులర్గా టిఫిన్స్ అయితే ఏం చేయను, రైసే చేసుకుంటా. ఎక్కువ శాతం రైస్ కర్రే ఉంటుంది. ఏంటంటే ఈరోజు అయితే చపాతీ కూడా స్పెషల్గా చేసుకున్నా. ఇంట్లోనే మా బిడ్డ స్కూల్ పోలే కాబట్టి ఇంట్లోనే ఉంది కాబట్టి కొంచెం లేట్ అయినా పర్లేదని చపాతీ కూడా చేసుకొని పెట్టుకున్నా. ఇట్లా అన్నం అయితే వండుకున్నా. రెగ్యులర్గా టిఫిన్స్ అయితే ఏం చేయ, ఎందుకంటే ఆ పల్లీ చట్నీ తినడం వల్ల మా పాపకు స్కూల్లో నిద్ర వచ్చినట్టు అవుతుంది అంటారు. అందుకనేసి అయితే నేనైతే రెగ్యులర్గా టిఫిన్ చేయ. ఒక సండే, రేపు సండే అనగా సాటర్డే రోజు స్టార్ట్ చేస్తా. అట్లయితే వాళ్ళు ఇంట్లో ఉంటారు కాబట్టి కొంచెం ఇబ్బంది ఏముండదని అయితే ఇట్లా నేను ప్రిపేర్ చేసుకుంటా. మరి మీరు తిన్నారా లేదా కామెంట్ చేయండి. నేనైతే తింటున్నబ్బా. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ సీజన్ అనే కాదు కానీ ఏ సీజన్ అయినా కూడా నాకు మార్నింగ్ తుమ్ములు వస్తాయి, ఎందుకో తెలియట్లేదు. అయితే ఇప్పుడు డస్ట్ ఇల్లు ఊడ్చినా సరే, సబ్బు స్మెల్ చూసినా సరే, అది కొంచెం బట్టలు దులిపినా సరే నాకైతే ఇట్లా సడన్గా తుమ్ములు వస్తూ ఉంటాయి. దానికి ఏమైనా సొల్యూషన్ ఉంటే దయచేసి కామెంట్ చేయండి. ఎందుకంటే చిన్న సర్ది గోళీలు అయితే వేసుకుంటా, కొంచెం ఎక్కువ తుమ్ములు వచ్చినట్టు అనిపిస్తే మరి అది వాడచ్చా లేదా కూడా అది కూడా మీరే చెప్పాలి ఫ్రెండ్స్. మరి ఎందుకంటే కొంతమంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమైనా నాకు సొల్యూషన్ ఇస్తారేమో అనే ఉద్దేశం మీద అయితే నేనైతే నా ప్రాబ్లమ్ని మీకు షేర్ చేసుకుంటున్నా. సన్నగా ఉంటుంది చూడండి, అదే ట్యాబ్లెట్ అయితే నేను వాడుతూ ఉంటా. అలాగని రెగ్యులర్గా ఏం వాడ, బాగా ఎక్కువ తుమ్ములు వచ్చినట్టు అనిపిస్తే మాత్రమే అది వేసుకుంటా, లేకపోతే ఏం వేయను. ఏంటంటే ఇంకేదన్నా సొల్యూషన్ ఉందా మన ఇంట్లో, రెమెడీ ఏమన్నా ఉందా తుమ్ములు రాకుండా ఉండాలంటే కొంచెం ఎవరైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి మన వీడియో తరపున అయితే. అయితే ఏంటంటే కొన్ని విషయాలలో చాలా వరకు ఏమంటారంటే అవగుణాలు, అమ్మగుణాలు, నాయనమ్మ గుణాలు వస్తాయి అని అంటారు కదా అలవాట్లు. కానీ మా వారు ఏమంటారంటే మొత్తం మా అత్త అలవాట్లు వచ్చినాయి అంటాడు నాకు. ఎందుకంటే నేను అల్లం ఎల్లిగడ్డ తీసుకున్నా ఫ్రెండ్స్. అల్లం ఎల్లిగడ్డ ఏంటంటే నేను వేరే వాళ్ళ తోటి తీపించడం నాకు ఎందుకో నచ్చదు. ఆ నలుగురితో తీపించింది అనుకో ఖచ్చితంగా కడుక్కొని మళ్ళీ ఆరబెట్టుకొని మిక్సీ పడతాను. ఎందుకంటే వాళ్ళు అక్కడిక్కడ చేతులు పెట్టుకొని గోక్కొని అట్లా ఇట్లా ఉంటారు కదా. అందుకని అయితే నాకు ఎందుకో వేరే వాళ్ళ చాలామంది ఏం చేస్తారంటే ఇట్లా వెల్లుల్లి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక 10 మంది ఉన్న కాడ పోతే ఫాస్ట్గా అయిపోతాయి అనే వెళ్తారు కదా. నాకు మాత్రం నచ్చదు. నాలాగా ఇప్పుడు వీడియో చూసే వాళ్ళలో ఎవరికైనా ఉందా చెప్పండి ఫీలింగ్ అయితే. ఎందుకో కొంచెం కొంచెం వెరైటీ అనిపిస్తుంది వేరే వాళ్ళతో తీయించడం అనేది. అయితే ఎప్పుడైనా కూడా నేను ఇంటి ముందుకు వస్తుంది కదా, బండి మీద ఆటో మీద వస్తుంది కదా, అదే అల్లం వెల్లిపాయ అయితే తీసుకునేదాన్ని. ఈసారి మాత్రం అంగట్లో తెచ్చిన, ఎందుకంటే బండి మీద వచ్చింది చాలా చిన్నగా ఉంటుంది, నాకు ఒలవడానికి కూడా టైం ఎక్కువ పోతుంది అనేసి అయితే ఈసారి అంగట్లోనే తెచ్చిన. కానీ దీనికి దానికి చాలా ఫరక్ ఉన్నది. నేను తెచ్చింది అయితే 70 రూపాయలకు పావు కిలో ఉంది. ఇక్కడ ఇంటి ముంగడికి వచ్చి అయితే 120 రూపాయలకు కేజీ వస్తుంది. ఇది సగం అది సగము. కానీ అక్కడ మాత్రం 70 రూపీస్ లెక్క ఉండే. నేను ఆడనే తెచ్చిన, ఎందుకంటే తీసేటప్పుడు అల్కా అయితే యాస్ట రాదు కదా. ఈ టైంలో ఈ 50 రూపాయలకు చూసుకుంటే నాకు ఈ టైంలో నేను ఇంకొక బ్లౌజ్ కట్ చేసుకోగలుగుతా, కుట్టగలుగుతా అనే ఉద్దేశం మీద అయితే నేను ఇట్లనే తెచ్చుకొని చేస్తాను అన్నమాట. అయితే చాలామంది ఏం చేస్తారు తెలుసా, కొంతమంది అల్లం ఎల్లిగడ్డ ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ఉంటారు, ఫ్రిడ్జ్ ఉన్నా కూడా చాలా ఎక్కువ మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటప్పుడు మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఖరాబ్ కాకుండా ఉండాలంటే మాత్రం అందులో కొంచెం సాల్ట్, పసుపు ఇష్టం ఉంటే వేయచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే మనం ఉప్మాలో వేసుకున్నప్పుడు కలర్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా. అయితే ఏంటంటే నేనైతే పసుపు వేయట్లేదు, ఓన్లీ ఉప్పు వేస్తా. అటు వెనకనైతే కొంచెం నిమ్మరసం పిండి పెట్టుకుంటా. అట్లా అయితే మనకు ఫ్రెష్ ఉంటుంది. మళ్ళీ ఏంటంటే ఇప్పుడే నూరిన స్మెల్ కూడా వస్తుంది, కొత్తగా ఫ్రెష్గా ఇప్పుడే తీసుకున్నామా ఇప్పుడే దంచుకున్నామా అనే ఫ్లేవర్ కూడా మస్తు మంచిగా ఉంటుంది. కూరలలో వేసుకున్నా కూడా చాలా కమ్మ ఉంటుంది టేస్ట్ అయితే. నేనైతే ఎప్పుడైనా సరే కానీ ఇట్లనే కలుపుకుంటా. అల్లం ఎల్లిగడ్డ మిక్సీ పట్టినప్పుడు ఉప్పు నిమ్మకాయ రసం ఖచ్చితంగా పిండుకుంటా. టైంకు నిమ్మకాయ లేకున్నా సరే మళ్ళీ నెక్స్ట్ కొనుక్కున్నప్పుడైనా దానిపైన పిండేసి అయినా తర్వాత కలిపి పెట్టుకుంటా. అట్లయితే చాలా ఫ్రెష్గా అంటే ఫ్రెష్ స్మెల్ ఉంటుంది, ఖరాబ్ కాదు. ఇట్లా కొంచెం కొన్ని రోజులు ఎక్కువ ఉన్నా సరే కానీ మంచిగా ఉంటుంది అన్నట్టు నేనైతే ఇట్లా చేసుకుంటా. మీకు ఎవరికైనా ఇది నచ్చితే ఫాలో కావచ్చు. అయితే ఇంకో విషయం అయితే చెప్తాను, ఈ నా ఛానల్ను ఫాలో అయ్యేటోళ్ళు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మన ఇంకో ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, మర్చిపోకండి. రమాదేవి టైలరింగ్ టాపిక్స్ విన్నారా? రమాదేవి టైలరింగ్ టాపిక్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఆ వీడియోలో వచ్చేసి ఆ ఛానల్లో వచ్చేసి కొత్త కొత్త ఐడియాలు అయితే చూపిస్తాను. ఇంట్లో మిషన్ ఉండి కూడా ఏం పని చేయకుండా ఓన్లీ కుట్ల కోసమే వాడుకునే వాళ్ళకు కూడా ఇంట్లో ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. అమ్మాయిలు ఉన్నప్పుడు మన బట్టలతోటి మనకు ఎన్నో ఐడియాలు ఉంటాయి, చీరలతోటి కూడా అలాంటివన్నీ చూపిస్తా. మీకు ఏదైనా వేస్ట్ క్లాత్ ఎలా వాడుకోవాలి ఏదైనా సరే అనే విషయం అయితే ఆ వీడియోలో ఆ ఛానల్లో చెప్తూ ఉంటాం. మన ఛానల్ను రమాదేవి టైలరింగ్ టాపిక్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక అవే కాకుండా ఇంకా వేరే చిట్కాలు కూడా చెప్తూ ఉంటా, కాకపోతే ఎక్కువ శాతం అయితే బట్టలకు సంబంధించినవి చెప్తా. ఇదన్నట్టు ముచ్చట మొత్తానికైతే. ఈరోజు వీడియో కనుక నచ్చితే లైక్ ఇచ్చుడైతే అస్సలు చేస్తలేరు ఫ్రెండ్స్, చూస్తుర్రు కానీ దయచేసి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఈ ఒక్క లైక్ నా వీడియోని ఇంకో ముగ్గురికి షేర్ చేస్తుంది అన్నట్టు. ఠాగూర్ సినిమాలో చిరంజీవి చెప్తాడు కదా అట్లా అన్నమాట. నువ్వు ఇచ్చే లైక్ ఇంకో ముగ్గురికి నా వీడియోని అయితే షేర్ చేయగలుగుతుంది యూట్యూబ్ అయితే. అందుకని మీ సపోర్ట్ అయితే నాకు ఇంకా కావాలి. ఎందుకంటే ఎవ్వరు చూసినా కూడా మీకు డబ్బులు వస్తున్నాయా డబ్బులు వస్తున్నాయా అని అడుగుతుర్రు కానీ నా వీడియో మాత్రం లాంగ్ ఎవరైతే చూస్తలేరు. నన్ను అడిగిన వాళ్ళే వీడియోలు చక్కగా చూడరు నాకు తెలిసి. నాకు తెలియని వాళ్ళే ఇంకెంతమందో చాలామంది నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళే లైకులు ఇయ్యని వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయరు, మన కొత్త ఛానల్ని కూడా.